రాని, లోపల రాని, లోపల రాని, బాబు. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
హరి ఓం. ఆపదాపహర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శ్రీ వీరాంజనేయ స్వామి వారి దేవస్థానం, గండి క్షేత్రం, వైఎస్ఆర్ కడప జిల్లా. ఇక్కడ వెలిసినటువంటి శ్రీ వీరాంజనేయ స్వామి వారు సాక్షాత్తు శ్రీరామచంద్రమూర్తి యొక్క స్వయం ప్రతిష్ఠ. ఈ గండి క్షేత్రంలో ప్రతి శ్రావణ మాసం వచ్చేటువంటి శనివారము అత్యంత విశేషప్రదమైన రోజులు. అదేవిధంగా ఈ వారము చివరి శనివారము స్వామివారికి సాయంకాలము 7 గంటలకు క్షేత్రోత్సవము ప్రసారం జరుగుతుంది స్వామివారికి. ఈ క్షేత్రోత్సవంలో స్వామివారి యొక్క ఉత్సవ విగ్రహం అత్యంత వైభవోపేతంగా అలంకరించబడి స్వామి యొక్క క్షేత్ర పురవీధులందు సంచరించి చివరిగా పాపాగ్ని నదీ తీరంలో ఆస్థానము నాలుగు చతుర్వేదాలతో ఆస్థానం చేసి ఆ స్వామివారి యొక్క అనుగ్రహాన్ని ప్రజలందరూ కూడా పాత్రులవుతారని మనవి. ఇట్లు వంశపారంపర్య అర్చకులు కేసరి అయ్యంగార్, రాజా రమేష్ అయ్యంగార్.